బరి శ్రీకాకుళ ఉద్యమాలతోనే దేశంలోనే సిపిఐఎంఎల్ పార్టీలు ఉద్భవించినటువంటి పరిస్థితి మనకు తెలుసు అనేక సిపిఐంఎల్ పార్టీలు దేశంలో భూమి కోసం బుక్తి కోసం ఈ దేశంలో ఉత్తర ప్రదేశం పె సాధించడం కోసం ఈరోజు ఉద్భవించినటువంటిది తెలుసు అందులో భాగంగానే విప్లవకారులు అనేక చీలికలకు పేలికలకు గురైపోయి ఈరోజు విప్లవ ఉద్యమం రోజు రోజుకు జీలిస్తున్నటువంటి దశలో ఈరోజు విప్లవకారులు ఐక్యత కాల్చిన సందర్భంగా ఈ నెల ఇరవై ఎనిమిది తారీఖు నాడు హైదరాబాద్ సుందరయ విజ్ఞాన కేంద్రంలో రెండు నూట పక్ష పార్టీలు ఐక్యంగా కాబోతున్నాయి ఈ సదస్సుకు ప్రజలు ప్రజాస్వామిక వ్యక్తులు అందరూ హాజరై విజయవంతం చేయాలని చెప్పి కోరుతున్నాం ఈరోజు దేశంలో మోడీ ప్రభుత్వం ఈరోజు శాస్త్రాన్ని పెంచుకోని విప్లవకారులను అనేక బూటర్ లో ఈరోజు హతమారుస్తున్న విషయాన్ని మనం చూస్తున్నాం ఈరోజు మొత్తం నక్సలైట్ నే మొత్తం ఏరివేసేటువంటి పరిస్థితి ఈ రోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈరోజు రోజు కోరుకుంటుంది బీజేపీ యొక్క ప్రాసిజన్తో ఈరోజు దేశంలో మైనార్టీలు ఈరోజు ఆదివాసులు ఈరోజు అవకారులను రక్షణ కోసం నరేంద్ర మోడీ పూనుకొని ఈరోజు ఒకటే ఎన్నికలు ఒకటే దేశం ఒకటే హిందూ అన్నటువంటి పదాలతో ఈరోజు పార్లమెంటులో చట్టాలను సవరణ ఇస్తుంది రాజ్యాంగాన్ని సవరించినటువంటి డాక్టర్ అంబేద్కర్ ఏం చేశాడో ఈరోజు రాజ్యాంగాన్ని రాశాడు అటువంటి అంబేద్కర్ని కూడా ఈరోజు బీజేపీ ప్రభుత్వం అనేక రకాలుగా అవమానపరుస్తుపరుస్తున్నటువంటి నిర్ణయం మనం చూస్తున్నాం అందుకనే ఈరోజు ఇటువంటి పరిస్థితులు విప్లవకారులు దేశంలో ఉన్నటువంటి అందరూ ఐక్యమై ఈ దేశంలో నూతన ప్రదేశం సంఘం విప్లవ చేయడానికి ముందుకు రావాల్సింది కోరుతూ ఈ యొక్క ఇరవై ఎనిమిది తారీఖున జరిగేటువంటి హైదరాబాద్లో జరిగేటువంటి సుద్ర విజ్ఞాన కేంద్రం జరిగేటువంటి సదస్సులు జయప్రాయం చేయాలని చెప్పి కోరుతున్నాం